Groundలో ఆడుతున్న పిల్లల ప్రవర్తనను టీచర్ గారు దూరంగా ఉండి మామూలుగా పరిశీలిస్తున్నారు. ఇది ఏ రకమైన పరిశీలన అవుతుంది? గ్రౌండ్లో ఆడుతున్న పిల్లల ప్రవర్తనను వారి టీచర్ గారు దూరంగా ఉండి పరిశీలిస్తున్నారు. ఇది ఏ రకమైన పరిశీలన అవుతుంది? One teacher is observing his students' behaviour while they are playing in the ground, but he is from far away. He observing the children from far away. So what type of observation is this? So దీన్ని ఏమంటారంటే ఇది ఏ రకమైన పరిశీలన అవుతుంటే, పిల్లలు గ్రౌండ్లో ఆడుతున్నారు, టీచర్ గారు వాళ్ళకి తెలియకుండా దూరంగా ఉండి మామూలుగా పరిశీలిస్తున్నారు. దీన్ని ఏ రకమైన పరిశీలన అంటారు? సో మామూలుగా మెథడ్స్ ఆఫ్ స్టడీ ఆఫ్ బిహేవియర్లో ఇది ఒక ముఖ్యమైన పద్ధతి, పరిశీలన పద్ధతి. ఈ పరిశీలన పద్ధతుల్లో ఇప్పుడు ఏముంటుందంటే ఒకటి సహజ పరిశీలన, ఇది సహజ పరిశీలన అవుతుంది, నేచురలిస్టిక్ అబ్జర్వేషన్ అంటారు. అదేవిధంగా రెండో రకం దాన్ని ఏమంటారంటే కంట్రోల్డ్ అబ్జర్వేషన్, నియంత్రిత పరిశీలన కూడా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ సైకాలజీలో ఇప్పుడు ఎక్స్పెరిమెంట్ చూసాం, ఎక్స్పెరిమెంట్స్ కోహెలర్ మామూలుగా చింపాంజీలతోటి వారి యొక్క ప్రవర్తనను అబ్జర్వేషన్ చేశారు. చింపాంజీలను బోన్లో బంధించారు, వాటికి ఒక సమస్యను ఇచ్చారు. అరటిపళ్ళ గెలను పైన అందనంత ఎత్తుగా పెట్టి బోన్లో కూడా ఒక స్టూలు, ఒక టేబుల్ అట్లా వేసి అవి ఎట్లా సమస్యను పరిష్కరించుకుంటాయో మామూలుగా వారు అబ్జర్వేషన్ చేశారు. సో దీన్ని ఏమంటారంటే కంట్రోల్డ్ అబ్జర్వేషన్ అంటారు, నియంత్రిత పరిశీలన అంటారు. అదేవిధంగా ఇంకొక రకం ఏంటంటే పిల్లలు గ్రౌండ్లో ఆడతారు, వాళ్ళతో పాటు టీచర్ గారు కూడా ఆడుతుంటారు, కలిసి ఆడతారు. కానీ ఆయన ఆడడం ఉద్దేశం కాదు, అలా బిహేవియర్ ఎట్లా ఉంది, కోఆపరేషన్ ఎట్లా ఉంది, ఏ రకంగా ఉన్నది అనేది అన్ని అంశాలను వారు పరిశీలన తెలుసుకున్నారు, వాళ్ళతో కలిసి ఆడుతున్నారు. దీన్ని ఏమంటారంటే సంచరిత పరిశీలన అంటారు. మామూలుగా సంచరిత పరిశీలనగా పేర్కొనడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో ఇంతకుముందు అనుకున్నది ఏదైతే ఉందో దూరంగా వాళ్ళతో కలిసి ఆడరు, కానీ పక్కనే ఉండి ఆడుతుంటారు. అట్లా అన్నీ ఏమంటారంటే అసంచరిత పరిశీలన అంటారు. ఒకటి పార్టిసిపెంట్ టైప్ ఆఫ్ అబ్జర్వేషన్, రెండవది non participant type of observation. వాళ్ళతో కలిసి ఆడుతూ పరిశీలించడాన్ని పార్టిసిపెంట్ టైప్, సంచరిత పరిశీలన అంటారు. కానీ దూరంగా ఉండే ఏదైతే పరిశీలన ఉంటారో వాళ్ళతో కలిసి ఆడరు, కానీ అబ్జర్వేషన్ చేస్తుంటారు. దాన్ని ఏమంటారంటే అసంచరిత పరిశీలన అంటారు. ఈ విధంగా పరిశీలన పద్ధతి అనేది మామూలుగా బిహేవియరల్ స్టడీస్లో one of the important studies. ఇంతకుముందు చెప్పిందేమో దూరంగా ఉండి పరిశీలిస్తున్నారు ఆటలు ఆడేటప్పుడు, దాన్ని ఏమంటారంటే సహజ పరిశీలన అంటారు. జంతువుల యొక్క ప్రవర్తన అడవిలో సహజ వాతావరణంలో పరిశీలించడం కూడా అది దేని కింద వస్తుందంటే సహజ పరిశీలన కిందనే.